దీక్షా దివస్ కార్యక్రమానికి ఇన్ఛార్జిగా విచ్చేసినటువంటి సోదరుడు, ఇందాక వేణుగోపాల్ రెడ్డి గారు చెప్పినట్టు మన పార్టీ ఓడిపోయినా కానీ ఎమ్మెల్సీగా ప్రభంజనం సృష్టించినటువంటి మన అన్న నవీన్ కుమార్ రెడ్డి గారికి, చేసినటువంటి మాజీ కార్పొరేషన్ చైర్మన్ అన్న నాగేంద్ర గౌడ్ గారు, అదేవిధంగా ఉద్యమంలో పార్టిసిపేట్ చేసి ఉరు తొలగించిన సోదరుడు మన శుభప్రద పటేల్, బీసీ కమిషన్ మాజీ సభ్యుడు, అదేవిధంగా మరో సోదరుడు ఉద్యమంలో పాల్గొన్నటువంటి అన్న విజయన్న.
తెలంగాణ రాష్ట్ర సాధనే అని చెప్పేసి ఆ రోజు కంకణబద్దులై రాజకీయ పందాలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలని చెప్పేసి కేసీఆర్ గారు భావించి, ఎందుకంటే గతంలో ఉన్నటువంటి అనుభవాలు, పోరాటంలో పోతే 1969లో పిట్టల్ని కాల్చినట్టు 369 మందిని ఆ రోజు ఉన్నటువంటి కాసు బ్రహ్మానంద రెడ్డి, ఇందిరాగాంధీ ప్రభుత్వం కాల్చివేసింది. అంటే ఉద్యమాలు ఎప్పుడు చేసినా కానీ అణిచివేతలు ఉంటాయి. ప్రభుత్వం చేతిలో పోలీసు అంత యంత్రాంగం ఉంటుంది కాబట్టి అణిచివేస్తారనే ఒక దాంట్లో కేసీఆర్ గారు రాజకీయ పందాలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలని రాజకీయ పార్టీలు పెట్టి మొత్తం ప్రతి ఊరికి బీఆర్ఎస్ జెండా తీసుకుపోయి తద్వారా మొత్తం కూడా ఎన్నికల్లో నిలబెట్టి అసలు తెలంగాణ రాష్ట్రం ఎందుకు కావాలి, తెలంగాణ రాష్ట్రం ఈ 50 సంవత్సరాల్లో నష్టపోయింది ఎంత అని చెప్పేసి గణాంకాలతో సహా నీళ్ల రంగంలో, నిధుల రంగంలో, నియామకాల్లో ఏ రంగంలో ఏ విధంగా నష్టపోయిందని చెప్పి కూలంకుషంగా ఇంత స్పష్టంగా కామన్ ప్రజలకందరూ కూడా, రైతులకందరూ కూడా అర్థమయ్యే విధంగా విడమర్చి తెలంగాణకు జరిగినటువంటి నష్టాన్ని మొత్తం కూడా చెప్పిన తర్వాత అందరు ప్రజలంతా కూడా ఏకమై బీఆర్ఎస్ పార్టీ పక్షాన, టీఆర్ఎస్ పార్టీ పక్షాన కేసీఆర్ గారితో నడిచారు. కేసీఆర్ గారు మొదలు ఆ రోజు పార్టీ స్థాపించిన రోజు కేవలం కొద్దిమంది, ఇక్కడ నుండి కూడా నాకు తెలిసి విజ్జన్న, అదేవిధంగా మా పెద్దన్న బసవరాజు గారు, ఎర్రవల్లి జాఫర్ గారు, ఇట్లా కొంతమంది మాత్రమే ఆ రోజు కేసీఆర్ గారితో, బుగ్గన్న గారు కూడా ఉన్నారనుకుంటా, ఇట్లా కొద్దిమంది మాత్రమే ఆ రోజు కేసీఆర్ గారు పార్టీ స్థాపించినప్పుడు కేసీఆర్ గారితో నడిచారు. కానీ కేసీఆర్ గారి వాదం ఏదైతే తెలంగాణ వాదం బలోపేతమవుతుందో రాజకీయ పందాల్లో దాన్ని ముందరు తీసుకుపోవాలనుకున్నప్పుడు 2004లో వచ్చినటువంటి ఎన్నికల్లో ముఖ్యంగా ఈ జిల్లాలో, మన రంగారెడ్డి జిల్లాలో అప్పుడు 6 స్థానాలు ఉంటే మన వికారాబాద్ని టీఆర్ఎస్కి కేటాయించడం జరిగింది. ఆ రోజు నేను ఒక విద్యార్థి నాయకుడిగా ఆ రోజు మేము తర్వాత 2000 మెజార్టీతో ఆ రోజు ఇక్కడ చంద్రశేఖర్ గారు గెలిచిండ్రు. గెలిచిన తర్వాత బాగానే ఉంది కదా, ఇక కేంద్రంలో కూడా యూపీఏ ప్రభుత్వం ఆ రోజు రాష్ట్రపతి గారితో కామన్ మినిమం ప్రోగ్రాంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుని మేము కట్టుబడి ఉన్నామని చెప్పిండ్రు. చెప్పిన తర్వాత మేము అంతా సంతోషించినాం, అరే ఇంత తొందరగా వచ్చింది తెలంగాణ, 69లో ఎంతో మంది పోరాటాలు చేసిండ్రు, ప్రాణత్యాగాలు చేసిండ్రు, అప్పుడు రాలేదు కానీ కేవలం ఒక రాజకీయ పందాలో తెలంగాణ వచ్చేసిందని అనుకున్నాం. కానీ గుంటనక్క లాంటి కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాటని మరిచి మళ్ళా కేసీఆర్ ఎప్పుడైతే డిమాండ్ చేస్తుండో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రారంభించమని, వాళ్ళంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి తొత్తులతోని, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి తొత్తులతోని మా ఓట్లతో నువ్వు గెలిచినావు, నువ్వు రాజీనామా చేసి గెలువు అన్నారు. ఆ రోజు కేసీఆర్ గారు రాజీనామా చేసి మళ్ళొకసారి ప్రజాక్షేత్రంలోకి వస్తే ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పట్టి కేసీఆర్ గారిని గెలిపించారు. గెలిపించిన తర్వాత నువ్వు గెలిచినావు కరెక్టే, కానీ మొత్తం అందరు ఎమ్మెల్యేలు అందరూ కూడా రాజీనామా చేసి గెలువుండన్నారు. కేసీఆర్ గారు దాన్ని కూడా తీసుకున్నాడు. తీసుకొని 2008లో ఆ రోజు అప్పటికే 26 మంది ఎమ్మెల్యేలు ఉండే, 5 మంది ఎంపీలు ఉండే. ఆ ఎంపీలలో రాజశేఖర రెడ్డి గారు 10 మంది ఎమ్మెల్యేలను గుంజుకున్నాడు, ముగ్గురు ఎంపీలను గుంజుకున్నాడు. మిగిలిందల్లా 16 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు. వాళ్ళందరం కూడా పోటీ చేయాలని చెప్పేసి ఇక్కడ కూడా 2008లో పోటీ చేసిండ్రు. పోటీ చేస్తే ఆ రోజు పరిస్థితి ఏముందంటే, అందరికీ ఈ జిల్లా చరిత్ర తెలవాలి మీకు. చాలా మందికి ఇక్కడ వివిధ పార్టీల నుండి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా మంది.
అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. తెలంగాణ ఉద్యమాన్ని మలుపు తిప్పిన రోజు నవంబర్ 29, 2009. ఆ రోజు తెలంగాణ వచ్చుడా కేసీఆర్ సచ్చుడా అనే నినాదంతో 2009లో ఆమరణ నిరాహార దీక్షకు పూనుకొని ఆ రోజు ఆనాటి కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి మనకు తెలంగాణను ప్రకటించింది. అంతేకాదు, మరి అక్కడ చూసినట్టయితే చావు నోట్లో తలకాయ పెట్టి కేసీఆర్ గారు తెలంగాణను సాధించిండ్రు అనే విషయం మనం అందరం తెలుసుకోవాలి. తెలంగాణ విధి రాతలు మార్చిన విధాత మన కేసీఆర్ గారు అని మనం గుర్తుపెట్టుకోవాలి. స్వరాష్ట్రంలో స్వచ్ఛమైన గాలిని మన నిధులను, నీళ్లను, నియామకాలను అన్నింటినీ మనం అనుభవిస్తున్నామంటే అది ఆయన పుణ్యమే అనే విషయాన్ని తెలంగాణ, యావత్ తెలంగాణ గుర్తించుకోవాలనే విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. మరి 2001లో పార్టీ పెట్టిన నాటి నుండి 2009 వరకు ఉద్యమ పోరాటం ఒక దశలో నడిస్తే, మరి 2009లో కేసీఆర్ గారు ఆమరణ నిరాహార దీక్ష చేపడదామన్న రోజు నుంచి ఉద్యమం ఇంకో దశలో నడిచింది. 14 సంవత్సరాలు అలుపెరగని పోరాటం చేసి ఉద్యమాన్ని పోరాట దిశలో నడిపించి అలుపెరగని నాయకుడిగా కేసీఆర్ గారిని మనం గుర్తించుకోవాలి. మరి 14 సంవత్సరాల తర్వాత తెలంగాణను సాధించుకొని ఏకధాటిగా 10 సంవత్సరాలు మరి రక్తాన్ని రంగరించి తెలంగాణకు కొత్త తనాన్ని తీసుకొచ్చిన నాయకుడు మన కేసీఆర్ గారు అనే విషయాన్ని మనం గుర్తించుకోవాలి. తెలంగాణను యావత్ ప్రపంచమే గుర్తించే విధంగా మన తెలంగాణను అభివృద్ధి దిశలో తీసుకెళ్లిన నాయకుడు మన కేసీఆర్. అన్ని రంగాల ప్రజలను, రైతులను, మహిళలను, యువతను, అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసిన ఘనత కూడా మన కేసీఆర్ గారికి దక్కింది. మరి 10 సంవత్సరాలు మన స్వరాష్ట్రం మన తెలంగాణలో మనం అందరం కూడా సంతోషంగా బ్రహ్మాండంగా ఉంటే, మరి అబద్ధపు మాటలు, మోసపూరిత మాటలు, అబద్ధపు హామీలు, బూటకపు మాటలు చెప్పి తెలంగాణని అన్యాయం చేసి ఈరోజు గద్దెకెక్కిన మరి కాంగ్రెస్ పార్టీ సంవత్సరం కాలేదు వచ్చి, మరి ఇప్పుడు మన పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మన జిల్లా గురించి మనం మాట్లాడుకుంటే, మా తోటి సోదరుడు, మన జిల్లా వాసి, మన నరేందర్ అన్న కొడంగల్ మాజీ శాసనసభ్యులు రైతుల పక్షాన నిలబడ్డందుకు, రైతుల ఆవేదనను వినిపించినందుకు, గతంలో మరి ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రిని ఓడించినందుకు, ఇవన్నింటినీ పెట్టుకొని, అంతేకాకుండా మరి మహేందర్ రెడ్డి మన జిల్లాకే కాదు మన మొత్తం చరిత్రకే అన్యాయం చేసినాడు మహేందర్ రెడ్డి. అటువంటి వ్యక్తి సొంత తమ్ముడని చూడకుండా, మరి నాకు తెలుసు నరేందర్ అన్న చెప్పిండు ఆ రోజు, నన్ను మహేందర్ రెడ్డి విపరీతంగా ఇబ్బంది పెడుతున్నాడు కాంగ్రెస్ పార్టీలకు రమ్మని అని చెప్పి. అయినా నరేందర్ అన్న కేసీఆర్ కోసం, కేటీఆర్ కోసం ఆయనను నమ్ముకున్న కొడంగల్ నాయకుల కోసం నేను పోను, నువ్వు పోతే పో అని అన్న నాయకుడు మన నరేంద్ర అన్న. ఇవన్నీ కోపాలు పెట్టుకొని రైతుల పక్షాన్ని నిలబడినందుకు, ప్రజల పక్షాన్ని నిలబడినందుకు, రాత్రి పగలు అని ఓడిపోయినా కానీ ప్రజల మధ్య ఉండి పనిచేస్తున్నందుకు ఆయనని అక్రమంగా మరి ఇన్ని రోజులు జైల్లో పెట్టి అక్రమాలు చేస్తున్నారు. అంతేకాదు, మన ముఖ్యమంత్రి ఏం చేసిండు? వికారాబాద్ జిల్లా ఉండి దామగుండాన్ని మోడీకి అప్పచెప్పిండు, లగచర్లని అల్లుడికి అప్పచెప్దామనుకున్నాడు. ఇక రేపటి రోజు ఇట్లా చూసుకుంటూ పోతే మన ఎనకతలాను, అగర్తలాను, మన ఫుడ్ పార్క్ ని, అదేవిధంగా మొబిలిటీ పార్క్ ని కూడా రేపటి రోజు ఆయన తమ్మునికో బావమరిదికో అప్పచెప్తాడు అని చెప్పి నేను మీ అందరికీ తస్మత్ జాగ్రత్త అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు మనమందరం గమనించాలి, ఆ రోజు తెలంగాణకి అన్యాయం జరుగుతుంటే ఏ విధంగా అయితే ప్రతి ఒక్కరం కూడా ఏకతాటిపైన పెద్ద చిన్న అమ్మ అక్క అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరం కూడా కంకణబద్ధులమై ఒక ఉద్యమ పోరాటం లాగా చేసినామో, మళ్ళీ మన తెలంగాణని రక్షించుకోవాలన్నా, మనకు తెలంగాణని అభివృద్ధి ఆ రోజు ఉద్యమ పోరాటం ఎట్లయితే చేసామో మళ్ళీ మనం అందరం ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉంది. కేసీఆర్ గారి చిత్రపటాలు మీ నలుమూలలు కనిపిస్తా ఉన్నాయి. మరి ఆయన
పాత్రికేయ మిత్రులకు అందరు కూడా శిరస్సు నుంచి మీకు అందరు కూడా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. ఇవాళ తెలంగాణ అనేది దాదాపు ఒక 70 సంవత్సరాల నుంచి తెలంగాణ కోసం పోరాడుతున్నటువంటి ఎంతో మంది నాయకులను చూసినాం. మరి ఎన్నో ఉద్యమాలు జరిగినా తెలంగాణ వస్తుందా రాదా అనే ఆలోచనలో మనం చూస్తుంటే, మరి ఇలా కేసీఆర్ గారు తెలంగాణ కోసం మరి తన పదవులను కూడా త్యాగం చేసి తెలంగాణ తేవాలన్న ఒక ఉద్దేశంతో ఒక్కడై బయలుదేరి 2001లో తెలంగాణ రాష్ట్ర సమితిని స్థాపించి ఒక ఉద్యమ పార్టీగా అప్పుడున్న సందర్భాల్లో మరి పోరాటం చేసిన నాయకత్వంలో మరి కేసీఆర్ చచ్చుడో తెలంగాణ తెచ్చుడో అనే ఒక ఉద్దేశంతో మరి ఆమరణ నిరాహార దీక్షకు పూనుకునే సందర్భంలో మరి ఉద్యమాన్ని ఒక ఉవ్వెత్తున లేపి ఆ భాగస్వామ్యంలో ఇవాళ రైతులను కానీ, ప్రజలను కానీ, ఉద్యోగస్తులను కానీ, విద్యార్థులను అందరినీ కూడా ఏకం చేసి ఇవాళ తెలంగాణ తెచ్చిన సందర్భంలో కూడా చూస్తున్నాం. ఇవాళ 2009లో జరిగినటువంటి దీక్షా దివాస్ ఇవాళ దాదాపు 15 సంవత్సరాలు పూర్తయింది. మరి అప్పుడు పుట్టినటువంటి పిల్లలకు తెలంగాణ గురించి తెలియదు. ఇవాళ మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం పుట్టినాం. స్వాతంత్రం ఎవరు తెచ్చిరంటే మనం బుక్కులలో చదువుకున్న మహనీయుల గురించి. మరి ఇలా కేసీఆర్ గారు కూడా ఒక చరిత్ర, ఒక హిస్టరీలో ఉంటారు ఎప్పుడు కూడా. మరి కేసీఆర్ గారిని స్మరించుకోవడం తప్పకుండా మనం అందరం కూడా ప్రతిరోజు కేసీఆర్ గారు చేసినటువంటి ఏదైతే సంక్షేమాలు కానీ, ఇవాళ ఈ దీక్షా దివస్ సందర్భంగా చేసినటువంటి పోరాటాన్ని మనం తప్పకుండా ప్రతిరోజు మనం గుర్తు చేసుకోవాలి. తప్పకుండా మన పిల్లలకు నేర్పాలి. తెలంగాణ వచ్చిందంటే అది కేసీఆర్ గారు ఒక్కరితోటి అనేది ఖచ్చితంగా మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత ఆ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవాళ దేశంలోనే కాదు ప్రపంచంలోనే తెలంగాణను గుర్తించే విధంగా అనేక సంక్షేమాలు తీసుకొచ్చి ఇవాళ ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆర్థికంగా ఎదగాలి, సంపద పెంచాలి, ప్రజలకు పంచాలనే లక్ష్యంతో గడిచినటువంటి 10 సంవత్సరాల్లో.
వికారాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ పార్టీ కార్యాలయంలో దీక్షా దివస్ సందర్భంగా ఇంత చక్కటి ప్రోగ్రాం అరేంజ్ చేసిన జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే ఆనందన్న గారికి, అలాగే ముఖ్య అతిథులుగా అంటే ఈ జిల్లా ఎమ్మెల్యేలుగా ఉన్న మన అన్న మహేశ్వరన్న గారికి, తాండూరు రోహిత్ అన్న గారికి, అలాగే నాగేందర్ గారికి, అలాగే శ్రీశైలం అన్న గారికి, శివప్రసాద్ గారికి, విజయేంద్రులకు, పార్టీ బాధ్యులకు, మీడియా మిత్రులకు, ప్రెస్ మిత్రులకు నా యొక్క హృదయపూర్వక వందనాలు. అలాగే ఈరోజు దీక్షా దివస్ సందర్భంగా మనం ముఖ్యంగా స్మరించుకుంటున్న కొడంగల్ ప్రజలకు, కొడంగల్ ముద్దు బిడ్డలకు, లగచర్ల బాధితులకు, లగచర్ల తరఫున పోరాడిన బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు, దీన్ని ఢిల్లీ వారికి తీసుకెళ్లిన మన పార్టీ అధినాయకత్వం కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, ఇంత పెద్ద ఎత్తున స్పందించిన అన్ని పార్టీల వారికి, ముఖ్యంగా కొడంగల్ ప్రజలకు ఈ దీక్షా దివస్ రోజు శుభ సందర్భంగా మనకు మన పార్టీ ఆ రోజు సాధించిన విజయం ఎలాగో ఈ రోజు కూడా లగచర్ల బాధితులకు అండగా ఉండి ఈ రోజు భూములు రిటర్న్ అంటే నోటిఫికేషన్ నిలిపేస్తున్న సందర్భంగా మరొక్కసారి నియోజకవర్గ కొడంగల్ ఉమ్మడి నియోజకవర్గ ప్రజలందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా పోరాటం అనేది ఏ విధంగా స్టార్ట్ అవుతుందో, ఎలా స్టార్ట్ అవుతుందో, ఎవరు స్టార్ట్ చేస్తారో, ఎవరు తెలంగాణను తెస్తారో, తెలంగాణను మర్చిపోయారు. ఎందుకంటే తెలంగాణ వికారాబాద్ నుంచి ఒకప్పుడు మరి చెన్నారెడ్డి గారు తెలంగాణ నినాదాన్ని ఎత్తుకొని ఆయన ముఖ్యమంత్రి అయ్యారు, కానీ తెలంగాణ నినాదం అనేది మర్చిపోయారు. అంటే తెలంగాణ నినాదం మొత్తమే లేదు, ఈ ఆంధ్ర పాలకుల చేతిలోనే ఉంటది అనుకునే తరుణంలో మన కేసీఆర్ గారు 2001లో మన గురించి, మన తెలంగాణ ప్రజల గురించి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీని స్థాపించి ఆ రోజు నుంచి అహర్నిశలు తెలంగాణ ప్రజలే తన కుటుంబ సభ్యులు అనుకొని ఒక ఉద్యమంగా పదవులు కూడా అంటే మనం ఒకసారి ఆలోచించండి, చిన్న చిన్న కింది స్థాయిలో ఉన్న ఒక సర్పంచ్ పదవి వదిలిపెట్టుకోవాలంటే భయపడతాడు, ఒక ఎంపీటీసీ పదవి వదిలిపెట్టి మళ్ళీ నిలబడమంటే భయపడతాడు, ఒక జెడ్పీటీసీ ఒక పదవి నిలబెట్టమంటే మళ్ళీ రిజైన్ చేసి నిలబడమంటే భయపడతాడు. అలాంటిది తృణప్రాయంగా ఎంపీ సీట్లు కానీ ఎమ్మెల్యే సీట్లు కానీ అతనే కాదు తన అనుచర గణాన్ని కూడా రిజైన్ చేయించి మళ్ళీ తెలంగాణలో ఎలక్షన్ పెట్టి తెలంగాణ నినాదం ఉంది అని చెప్పి నిరూపించిన కేసీఆర్ గారు ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారికి మరొక్కసారి చెప్తున్నా, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా 14 నియోజకవర్గాల నుంచి, అలాగే వికారాబాద్ డిస్టిక్ మా కొడంగల్ మాది అని చెప్పి మేము కొట్లాడుతుంటాము, అలాగే వికారాబాద్ ప్రజలు కూడా కొడంగల్ మాది అని చెప్పి కొట్లాడుతుంటారు. ఈ 17 నియోజకవర్గాల్లో చెప్తున్నా, నీకు నిజంగానే నీ పాలన పైన నమ్మకం ఉంటే, నీకు నిజంగానే నీ మీద నమ్మకం ఉంటే, నీకు నిజంగానే కాంగ్రెస్ పార్టీ నమ్మకం ఉంటే ఈ 17 నియోజకవర్గాల్లో నీకు ఏదైనా నచ్చిన నియోజకవర్గం రిజైన్ చేసి తెలంగాణ ప్రజలు నీవేనుకున్నారా మావేనుకున్నారా తేల్చుకోవడానికి నీ ఇష్టమున్న సీట్లు రిజైన్ చేస్తే నీకు నిజంగా తెలంగాణ ఏడుదో తెలుస్తుంది. తెలంగాణ ప్రజలు అమాయకులు, ఏవేవో నమ్మిరు. మన ఉద్యమకారులు కూడా ఒక 3-4 ముచ్చట్లు చెప్పి ఉద్యమకారులు కూడా సైలెంట్ చేసి పడేసారు. 250 గజాలు ఇస్తా అన్నాడు, 25,000 ఇస్తా అన్నాడు. అదొక్కటే మన ఉద్యమకారుల మైండ్లో కూర్చోబెట్టిండు. కానీ ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, తల్లి తండ్రి లాంటి కేసీఆర్ మాత్రమే ఉద్యమకారులకు న్యాయం చేస్తాడు. కానీ ఈ తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి ఎట్లా ఉద్యమకారులకు న్యాయం చేస్తారో మరొక్కసారి తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఉద్యమకారులు ఆలోచించాలి. నేను ఎందుకు ఈ విధంగా చెప్తున్నా అంటే, ఉద్యమ పార్టీ ఏదైతే ఉద్భవించి తెలంగాణను తెచ్చిందో ఒక 60 ఏండ్ల కాంగ్రెస్ పాలన కాదంటని చెప్పి మన టీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ళు పాలించి ఒక మనిషి జీవన ప్రమాణాలు ఏ విధంగా ఉండాలో వెలుగెత్తి చాటిన ఘనత మన టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మేము పాత రోజులు తెస్తాం, పాత రోజులు తెస్తామంటే నిజంగానే పాత రోజులు తెచ్చేసిర్రు. మళ్ళా కరువు ప్రాంతము, మళ్ళా వలసల ప్రాంతము, మళ్ళా భూములు అమ్ముకోవాలంటే కూడా మళ్ళా తాకట్టు పెట్టే పరిస్థితికి తెచ్చిన రేవంత్ రెడ్డి గారికి బుద్ధి వచ్చే విధంగా ఈరోజు వికారాబాద్ ముఖ్యంగా లగచర్ల ఘటన అది తెలంగాణ ప్రజల కనువిప్పు కలగాలి. ఎందుకంటే ఆ ఉద్యమం ఎంత స్పీడ్గా సాగిందంటే ఎవరు చెప్పకున్నా కానీ ప్రజల్లో చైతన్యం వచ్చింది. ఆ చైతన్యాన్ని ఢిల్లీ వరకు మన బీఆర్ఎస్ అధినాయకత్వం తీసుకెళ్లి ఈరోజు ఇంత పెద్ద విజయాన్ని సాధించిందంటే అది గర్వకారణం మనకు. ముఖ్యంగా ఉద్యమకారులు మాట్లాడారు, వివిధ హోదాలు ఉన్న వాళ్ళు మాట్లాడారు. మీరు ఇంతకుముందు చెప్పింది కేటీఆర్ గారు ఇంతకుముందే సమావేశాల పార్టీ అంతర్గత మీటింగ్లో చెప్పిర్రు. చాలామంది ఉద్యమకారులకు పదవులు రాకపోవచ్చు, చాలామంది పార్టీ గురించి పనిచేసిన వాళ్ళకు, తెలంగాణ రావడానికి పనిచేసిన వాళ్ళకి సదవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో పార్టీని సమన్వయపరుచుకుంటూ జనవరి ఫిబ్రవరిలో మళ్ళీ కమిటీలు వేస్తూ రేపు పొద్దుగాల ఎట్లయినా టీఆర్ఎస్ గవర్నమెంటే వస్తుంది, అందరేమో 2028 ఎలక్షన్ వస్తుంది అనుకుంటారని నాకు తెలిసి అయితే తెలంగాణలో మన ప్రభుత్వం 6 నెలల్లో వస్తుండొచ్చు, లేదు నాకు తెలిసి రేవంత్ రెడ్డిని అయితే గద్దె తీస్తారు. మీరు చూస్తూనే ఉండండి లగచర్ల ఘటన ఏ విధంగా మైనస్ అయిందో. రేవంత్ రెడ్డి ప్రతి దాంట్లో మైనస్ అవుతుంటాడు. 100 కోట్లు తీసుకొని రిటర్న్ ఇచ్చేసిండు ఆదానికి. ఈరోజు లగచర్ల భూములు వాపస్ చేసేస్తున్నారు. అంటే ఇలాంటి ఉద్యమాలు గడ్డ ఎవరిదంటే వికారాబాద్ గడ్డ. అలాంటి వికారాబాద్ గడ్డ నుంచి మరొక్కసారి పార్టీ శ్రేణులకు కేటీఆర్ గారి తరఫున, కేసీఆర్ గారి తరఫున, పార్టీ అధినాయకత్వం తరఫున మరొక్కసారి నా తరఫున విన్నవించుకునేది ఏంటంటే, రేపు పొద్దుగాల మన గవర్నమెంట్ వస్తుంది. గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మనోళ్ళకు చాలా మందికి పదవులు రాకపోయినా కానీ కేటీఆర్ గారు మొన్న చెప్పిన సూచనలు మీకు ఒక్కసారి చెప్పదలుచుకున్నా, ఈసారి ఎవరైనా సర్పంచులైనా, ఎవరైనా ఎంపీటీసీలైనా, ఎవరైనా జెడ్పీటీసీలైనా, ఎవరైనా ఎమ్మెల్యేలైనా, మినిస్టర్లైనా పార్టీ నియమాలకు కట్టుబడి ఉండి 24 గంటలు కరెంట్ ఇచ్చిన కేసీఆర్ గారిని మర్చిపోయారంటే అది నిర్లక్ష్యం ప్రజలది కాదు, అది మనది. ఎవరైతే కార్యకర్తలు అని చెప్పి ఈరోజు చెప్పుకుంటారో, ఎవరైతే ఉద్యమకారులు అని చెప్పి ఈరోజు చెప్పుకుంటారో, నేనైతే ఉద్యమకారులకు కానీ పార్టీ కార్యకర్తలకు కానీ ఒకటే చెప్తున్నా, పదవులు ముఖ్యం కాదు, కేసీఆర్ గారి అడుగు జాడలే ముఖ్యం. అడుగు జాడల్లో నడిచిన వాళ్ళు మాత్రమే తెలంగాణ పునర్నిర్మాణంలో భాగమవుతారు. ఖచ్చితంగా మీరు అన్నట్టు ఇంతకుముందు ఏదైతే తెలంగాణలో ఇంతకుముందు 1969లో అమరులయ్యారో, అలాగే తెలంగాణ ఉద్యమంలో 2001 నుంచి 2014 వరకు ఎవరైతే తెలంగాణ కట్టుబడి ఉన్నారో వాళ్ళకు సంక్షేమానికి, సంక్షేమ తెలంగాణ పోరాటం గురించి సంక్షేమం ఒక ఏర్పాటు చేసి వాళ్ళందరినీ భాగస్వామ్యం చేయాలని అని చెప్పి పార్టీ అధినాయకత్వం, మన జిల్లా నాయకులు మహేష్ అన్న గారు, ఆనంద్ అన్న గారు, రోహిత్ అన్న గారు కూడా పార్టీ దృష్టికి తీసుకొస్తారు. తెలంగాణ ఎవరైతే ఉద్యమకారులో వాళ్ళకు కూడా న్యాయం జరిగేటట్టు చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి ఉద్యమాల గడ్డ వికారాబాద్ అడ్డ, ఉద్యమాల గడ్డ కేసీఆర్ గారు అడ్డ అని చెప్పి వికారాబాద్ లో నిరూపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పార్టీ జిల్లా అధ్యక్షులు ఆనందన గారికి, ప్రతి కార్యకర్తకు మరొక్కసారి పాదాభివందనాలు తెలుపుకుంటూ మనస్ఫూర్తిగా జై హింద్, జై తెలంగాణ.